Taste Daily. Taste the Daily.
అంటే లైక్ ఇప్పుడు ఒక ఒక థింగ్ అనిపిస్తుంది, ఒక బిగ్ ప్రాజెక్ట్ అని మీకు హేర్డ్ అనిపించినప్పుడు ఆల్మోస్ట్ అది ఓకే అయ్యే టైంలో ఒక ఒకటి ఉంటుంది కదా, అవుతుందా లేదా, అవుతుందా లేదా.
యా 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 ఉండే, అది నాకు చాలా ఉండే.
ఆ,
అంటే స్టార్ట్ అయ్యే వరకు నాకు తెలియదు ఇంకా నేను సినిమాలో ఉన్నానా లేదా అనేది. అది చాలా ఉండే.
ఆ, ఉమ్.
బట్ it's been like నాకు I I don't remember actually, two years అయింది ఆల్మోస్ట్.
అచ్చా అచ్చా ఓకే.
బట్
ఉమ్,
బట్ నాకు ఫస్ట్ డే సెట్ మీద ఎంటర్ అయిన ఫీలింగ్ అయితే నాకు చ- గుర్తుంది.
ఉమ్, ఏంటి ఎలా?
లైక్ ఇట్లా ఎంటర్ అయిన తర్వాత it's like అంటే అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాము లైక్.
ఉమ్,
అండ్ అండ్ నేను రియలైజ్ కాలే. అంటే బేసిక్గా నేను ప్రభాస్ అన్న కలిసి ఆ ఎగ్జైట్మెంట్లోనే ఉండే ఫుల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఇట్లా సెట్ మీదకి వెళ్ళిన తర్వాత ఆ సెట్ చూసి it's like it's like ఏదో ఒక డ్రీమ్లా ఉన్నట్టు.
ఉమ్, ఉమ్,
అండ్ అప్పుడు ఏం రియలైజ్ అయినా అంటే, సో ఈ సినిమా ఫుల్ సక్సెస్ చేస్తా, దీనివల్ల నేను పెద్ద ఛాన్సెస్ వస్తాయా నాకు, అవి ఏం లేకుండే. It's just like I I want enjoy this process లాగా. ఆ సెట్ మీద ఎంటర్ అయిన తర్వాత ఎవ్రీ మూమెంట్ ఈ సెట్లో I want learn something.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా నేర్చుకున్నా, చాలా లెర్నింగ్స్ ఉండే, అన్లర్నింగ్స్ ఉండే, చాలా ఉండే.
ఉమ్, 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 ఉమ్,
And like I was present ఆ మూమెంట్లో. I feel like as an actor అదొక బ్లెస్సింగ్.
um, um,
అంటే ఆ, నీ నువ్వు you're just lost in the moment.
ఉమ్, Um, sorry.
So I feel like ఆ ఫీలింగ్ అసలు ఇంకా నేను ఈ సినిమా ఏమవుతుందో నాకు తెలియదు, దీనివల్ల నేను ఏమవుతుందో నాకు తెలీదు, బట్ ప్రెసెంట్ అయితే I'm enjoying this.
ఉమ్, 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 ఉమ్,
ఆ స్టేట్ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఉండే. And it's it's it was
um. Established actor చేస్తున్నప్పుడు did you get fear or anxiety anything on that time?
అంటే ఫస్ట్ డే సెట్ మీద ఎంటర్ అయినప్పుడు కొంచెం ఆ నర్వస్నెస్ ఉండే. బట్ ఒక టెన్ పర్సెంట్ నర్వస్నెస్ ఉంటే ఒక నైంటీ పర్సెంట్ ఎక్సైట్మెంట్ ఉండే. అండ్ కెమెరాతోనే I felt కొంచెం నేను ఆబ్వియస్ నేను చేసిన కొన్ని ప్రాజెక్ట్స్ వల్ల ఆ కెమెరా షైనెస్ అనేది పోయింది.
Okay.
It's like మనకి ఆపర్చునిటీ వచ్చింది, మనం ఎంత బెస్ట్ ఇవ్వగలుగుతాం అనే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండే అనమాట. సో I was like ఒక ఒక టెన్ పర్సెంట్ ఆ నర్వస్ ఎనర్జీ ఉండేమో, అది యాక్చువల్లీ నా క్యారెక్టర్కి యాడ్ అయింది. అట్లే ఉండాలి కదా, నేను కొంచెం <laughs> భయపడుకుంటాను.
అవును అవును అవును. ఆ,
But yeah, that that help. But more than nervousness నాకు ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉండే. సో అండ్ అండ్ ప్రభాస్ అన్నతోని it's like భయం ఏం లేకుండా ఎప్పుడు ఎప్పుడు పని చేయాలని ఆ ఎక్సైట్మెంట్ ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ, భయం భయం ఏం లేకుండా సెట్ మీద.
ఉమ్.
ఈ ఇంటర్వ్యూ అంటే కొంచెం భయం వేస్తుంది.
ఓకే, భయపడకు, మరో ప్రపంచం వస్తుంది, భయపడకు. సో అంటే ఒక చిన్న క్రేజీ డౌట్, అంటే ఆల్మోస్ట్ అది సెట్ లో చేశారంటే లైక్ బుజ్జి కానీ అంటే కొన్ని సీన్స్ సెట్ లోనే కనిపించాయి, రియల్ సెట్స్ కనిపించాయి, ఆ, ఏం లేవు, ఎందుకంటే తెలిసిపోతుంది స్క్రీన్ మీద.
అవునవునవును అవును నా సీన్స్ అన్ని రియల్ సెట్స్, గ్రీన్ స్క్రీన్ ఏం లేకుండా.
లైక్ ఆ హ్యాండ్ కఫ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ప్రిపేర్ చేసారా, రెడీ చేశారా?
అవునవును.
అంటే లైక్ అవి కూడా
యా, బేసికలీ ఆ హ్యాండ్ కఫ్స్లోనే ఉంటుంది నా నా చే అంటే అది అంటే నేను తీసుకే తీసేసుకోవచ్చు, బట్ ఆ హ్యాండ్ కఫ్స్ అట్లా యా హ్యాండ్ కఫ్స్లోనే ఉండే మోస్ట్ ఆఫ్ the నేను సినిమా అంతా హ్యాండ్ కఫ్స్లోనే ఉంటా కదా, లాస్ట్కి ఎప్పుడో అట్లా రిలీజ్ చేస్తారు.
ఓకే. అవును అవును అవును.
But yeah
ఈ స్కైఫై మూమెంట్స్ ఇవన్నీ మన తెలుగులో చూడ, ఈవెన్ దో నేను చూస్తున్నప్పుడు నా ఫ్రెండ్స్తో ఎవరితో వెళ్ళినప్పుడు ఏంటి ఇది మన తెలుగు ఫిలిమేనా, కొంచెం ఏంటి ఇంత రేంజ్లో తీస్తారని అని ఎక్సైట్మెంట్ వచ్చింది.
యా
Did you feel ఆ టైంలో ఆ సెట్స్ కానీ ఇవన్నీ చూసేటప్పుడు ఏమైనా క్రేజీగా అనిపించిన థింగ్స్ ఏంటి, ఏంటి ఇది ఇలా ఉంది, ఏంటి ఇలా తయారు చేశారు ఏంటి అని
అదే చెప్తున్నా అసలు, అంటే అసలు ఎక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకునే కూడా లేదు, అసలు ఎట్లా ఇమాజిన్ చేసిండు అనే ఒక ఆల్ ఉండే.
ఉమ్, ఉమ్,
నేను అసలు అసలు ఇట్లా ఆస్ట్రాక్ ఆ సెట్ మీద అసలు అసలు అంటే నేను చాలా ఎంజాయ్ చేసిన భయ్య అయితే ఆ సెట్ అయితే.
ఉమ్, ఉమ్. Yeah, yeah.
నా సెట్ నాకు చాలా ఇష్టం, కాశీ సెట్ అయితే సూపర్ క్రే చాలా కూల్ ఉంటుంది.
ఉమ్.
అండ్ ఈ శంకర్పల్లిలా సెట్ వేసారు.
ఎక్కడ ఎక్కడ ఇదంతా జరిగింది ఇదంతా? ఓకే. ఉమ్, ఉమ్.
నా నాది మోస్ట్ ఆఫ్ నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ చేసిన అంతా అక్కడే.
Okay.
But it's like different world, like నిజంగానే ఫ్యూచర్లో ఫ్యూచర్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చిండే ఆ సెట్ చూసి. And
okay.
I wish అందరికీ ఏమైనా ఛాన్స్ ఇస్తారేమో ఆ సెట్ చూడనీకి. It's like really crazy.
Even though నాకు అదే అనిపించింది చూసారు. సో ఓవరాల్ అంతా సెట్ మొత్తం చూసి ఎగ్జైట్ అయ్యాం.
సో బేసిక్గా దీనికి చేసిన ఆయన తుంబాడ్ అని ఒక ఫిల్మ్ చేసిండు ప్రొడక్షన్ డిజైన్, చూసారు తుంబాడ్ అని?
Okay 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 yeah yeah seen I've seen.
So he's the same production designer Nitin అని.
Okay ఓకే, అందుకే అంత రగ్ లుక్ అదంతా.
Yeah చూసుకుంటే మ్యాడ్ అసలు.
Okay okay okay.
Yeah
Nice. What about Prabhas garu? Into twenty five days travel చేశారన్నారు కదా, anything moments, sharing things, మాట్లాడడం కానీ వాట్ experiences have?
yeah అంటే నేనైతే అసలు ఎవ్రీ మూమెంట్ అసలు బేసికల్లీ ప్రభాస్ అన్న సెట్ మీద ఉన్నా అంటే అసలు నేను నా కళ్ళు తిప్పపోతుండే. అట్లా ఆయననే చూసుకో అంటే అసలు ఆయన ఏం ఫీల్ అవుతుందో తెలియదు కానీ అసలు ఆయననే చూస్తుండే, ఆయన చాలా అబ్జర్వ్ చేస్తుండే ఆయనని. అండ్ I feel like చాలా లక్షల కోట్ల మంది ఈ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తుంటారు ఆయన ఆయనతో కలవడం మాట్లాడడం. అది నాకు వచ్చింది. అండ్ ఆ రేర్ ఆపర్చునిటీ అది ఆయనతో టైం స్పెండ్ చేసేది. అండ్ నేను ఒక్క ఒక్క మూమెంట్ కూడా మిస్ చేయదలుచుకోలే. ఆయన సెట్ మీద ఉన్నా అంటే I use to be ఆయన చుట్టూ చుట్టుపక్కలనే తిరుగుతుండే. అంటే సీన్ ముందు యూస్ టు డిస్కస్ అండ్ మాట్లాడుతుండే, మాట్లాడి చేసేస్తుండే. బట్ ఎక్కువ ఇంటరాక్షన్ అయితే పర్సనల్ లెవెల్లో ఎక్కువ ఇంటరాక్షన్ ఏం కాలేదు. But it's like very it's like it's like a darling.
అంటే లైక్ యాజ్ అన్ యాక్టర్ నీకు కూడా కొంచెం ఇప్పుడు ఐడియా వచ్చి ఉంటుంది కదా, what kind of actor he is like, అంటే స్పాంటేనియస్ ఆర్ ఎల్స్ సెట్లోకి ముందు ప్రిపేర్ అవుతూ ఉంటారా లేదంటే కూర్చుంటారా, ఎట్లా ప్రిపేర్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది అండి?
ఆహా ప్రిపరేషన్ Is like is like a natural. అంటే బేసిక్గా నాగి సార్ వస్తాడు, సీన్ చెప్పేస్తాడు, then he'll do it two three takes or one take, done.
హ్మ్. హ్మ్. Okay.
అట్లే ఉంటుంది.
హుహు.
సో పెద్దగా ఆ, అంటే ఎఫర్ట్లెస్ ఉంటుంది బేసిక్గా. నాకు కూడా నాకు కూడా అసలు యాక్చువల్లీ చాలా మజా వచ్చింది అన్నతో పనిచేస్తున్నప్పుడు.
హ్మ్.
Yeah.
ఇప్పుడు నా ఆహ్, మనకి నాగేష్ సార్ చూస్తే ఆల్మోస్ట్ బయట నేను ఇంటర్వ్యూస్ చూసినప్పుడు ఏం చూసినప్పుడు is cool, కోపం కూడా ఏం కనిపించట్లేదు నాకైతే.
ఏముండదు ఏముండదు చాలా.
ఆయన కోపం కూడా ఏం కనిపించలేదు. ఇ- ఇట్లా ఎంత కూల్గా మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా. ఒక వీడియో వచ్చింది కల్కి రిలీజ్ అయ్యే ముందు, ఇంచు కూడా ఎక్స్ప్రెషన్ మారకుండా కోపంతో ఎట్లా మాట్లాడుతున్నారు అసలు.
యా యా.
అంటే ఆన్ the sets లో ఎంతో కొంత ఎక్స్ప్లెయిన్ చేసే టైంలో కానీ ఏదైనా ఒక moment, heat of the moment కానీ ఎప్పుడు మీకు కనిపించలేదా?
నేను అస్సలు చూడలేదు నాగి సార్ నెవర్ లాస్ట్.
ఉమ్,
అసలు అసలు ఒక్కసారి కూడా ఆయన సీరియస్గా చూడలేదు నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెరీ చిల్. నాకు కూడా బేసిక్గా నాకు కూడా డైలాగ్స్ అన్నీ ఆ రోజు సెట్ మీదకి వెళ్ళిన తర్వాత వస్తుండే ఆ, వస్తుండే.
ఉమ్, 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 ఉమ్,
Then Nagi sir and నేను ఇద్దరం డిస్కస్ చేస్తుండే. ఒకవేళ ఏమైనా డైలాగ్ నీకు ఎట్లా చెప్తావు అని he used to ask. So very very collaborative ఉండే.
um, ఉమ్,
నాగి సార్ సూపర్ చిల్. అసలు అసలు ఓ షిట్ సార్ సార్ వచ్చారు, డైరెక్టర్ సార్ అని అన్న ఆ భయం ఏమి ఉండదు.
ఉమ్, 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 ఉమ్.
Will make you feel very comfortable.
Amitabh గారు కానీ కమల్ గారిని కానీ కలవ కలిసే ఛాన్స్ ఏమైనా దొరికింది?
ఆపర్చునిటీ రాలేదు. అంటే ఫస్ట్ టైం సెట్ మీదకి నా లుక్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఆర్ఎఫ్సిలో రామ్ ఆర్ఎఫ్సిలో Amitabh sir was shooting.
Okay okay.
But ఆయన షూట్ అవుతుంది and but I couldn't go.
um, ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ కలిసే ఆపర్చునిటీ రాలేదు. బట్ బట్ యా, ఆయన ఉన్న సెట్లా ఉన్న ఉన్న ఆయన పక్కనే ఉండు అనే ఒక థాట్ కూడా చాలా బాగుండే.
ఉమ్, ఉమ్,
బట్ ఓన్లీ ప్రభాస్ అన్నతో షూట్ చేసిన, ఆ, మిగతా స్టార్ కాస్ట్లో ఎవరితోని షూట్ చేయలేదు.
ఉమ్.
యా,
సో ఆల్మోస్ట్ ఇప్పుడు అందరికీ తెలుసు క్యామియో క్యామియోస్ ఎవరెవరు ఉన్నారు, అందరూ వచ్చాయి.
అవునవునవును
మీరు చూసినప్పుడు చూసారు కదా సినిమా థియేటర్కి వెళ్ళి, క్యామియోస్ ఎక్స్పీరియన్సెస్ కానీ అదర్ then your part బాగా నచ్చింది ఫిలింలో ఏంటి?
అవునవునవునవును. నాకు అందరూ నచ్చినాయి యాక్చువల్లీ. ఎక్కువ ఫుల్ ఎంజాయ్ చేసింది అయితే రాజమౌళి సార్ది.
అంటే మీకు ముందు తెలుసా లైక్ సినిమా చూడక ముందు ఏ క్యామియో అసలు?
నాకు తెలీదు, రాజమౌళి సార్ తెలీదు.
ఆ,
ఆ, దుల్కర్ అండ్ విజయ్ది కూడా లాస్ట్ లాస్ట్ ప్రభాస్ అన్న రివల్యూషన్ కదా, అప్పుడే తెలుసు.
ఆ, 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 అవును అదే. అంటే ఇప్పుడు ఏడీస్ కానీ ఎవరితో మాట్లాడినప్పుడు కూడా స్టిల్స్ తో.
అంటే బేసిక్గా చెప్పరు వాళ్ళు కూడా. నేను బేసిక్గా అంటే నాకు అసలు స్టోరీ కూడా తెలియదు, నాకు సినిమా స్టోరీ కూడా తెలియదు.
అవును, అఫ్ కోర్స్, అంటే ఎక్కడ రిలీజ్ అవుతుందో రివీల్ అవుతుందని. ఓకే.
నేను సెట్ మీదకి వెళ్ళిన తర్వాత నేనే అందరు డైరెక్షన్ వీళ్ళ వాళ్ళని వీళ్ళని ఏదో వా ఇట్లా కొంచెం కొంచెం అడిగి, ఓ ఇదా, ఓ నా సీన్ ముందు ఇట్లా అవుతుందా అట్లా అవుతుందా అని నేనే ఏదో ఒక డాట్స్ కనెక్ట్ చేసుకొని ఏదో ఒక స్టోరీ అల్లుకుంటుండే.
ఓకే.
బట్ ఎప్పుడు నాకు నాకు సినిమా విషయం వరకు నాకు కూడా ఒరిజినల్ స్టోరీ తెలియదు. బట్ యా, బట్ నాకు నేను ఆర్జీవి గారితో పర్ఫామ్ చేసిన కేమియోలో. ఆర్జీవి గారి సీన్లో నేను ఉంటా.
ఎస్ ఎస్ సేమ్ అంటే తీసుకెళ్తారు కదా అక్కడికి.
యా, ఆయనది అసలు హిలేరియస్.
ఆ. ఈ- ఈ- అప్పుడు మేము అరిచాం నిజంగానే.
ఆయన క్రేజీ అసలు. ఆయన ఆ డైలాగ్ కూడా అప్పటికప్పుడు ఆయన ఇంప్రూవ్ చేసి రాసిన dialogue ninety nine percent one not అది అది ఆయనే రాసిన.
ఆయన అనిపించింది ఎక్కడ దగ్గర అనిపించింది.
Yeah.
Nice nice. So obviously ఇప్పుడు నువ్వు స్టోరీ ఇది తెలియదు లేదు అని అన్నావు కాబట్టి నేను పార్ట్ టూ పార్ట్ త్రీ గురించి కూడా ఏం అడగలేను.
ఉమ్, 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 ఉమ్. అస్సలు ఐడియా లేదు. మేబీ నేను లాస్ట్లో నన్ను నేను లేస్తా కదా, మేబీ ఉంటుందేమో లీడ్ సెకండ్ పార్ట్కి ఉంటుందేమో సెకండ్ పార్ట్లో కూడా.
హోప్ఫుల్లీ.
Yeah.
So ఈ రిఫరెన్సెస్, మహాభారతం రిఫరెన్సెస్ మొత్తం తీసుకున్నారు కదా, ఆ, అంటే how you enjoyed, దాని గురించి ఏం చెప్తావు? అంటే ముందు నీకేం తెలిసిందా ఇలా ఒక మైథలా మైథాలజీ అంటే just you have an idea, not not about movie, do you have any idea about this?
నాకు అసలు ఆ, అది పై పైన తెలుసు. No, not at all.
ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత చాలా మంది ఈవెన్ దో కొన్నిసార్లు what is Prabhas, last climax వచ్చేసరికి ప్రభాస్ ఏంటి ప్రభాస్ ఏంటి అని బ్యాక్ నా గెస్ చేస్తున్నారు థియేటర్స్లో. Do you expect అంటే నువ్వు థియేటర్లో చూసినప్పుడు ఆయన ఏమై ఉంటారు ఏమై ఉంటారు?
నేను బేసిక్గా ఆడియన్స్ ఎట్లా ఎంజాయ్ చేస్తారో నేను కూడా అంతే చేస్తాను సినిమా అయితే.
ఆ.
ఎక్సెప్ట్ నా సీన్స్ వరకు నాకు తెలుసు కాబట్టి ఇది ఇది అని నేను ఏదో ఫిగర్ అవుట్ చేసిన, but rest of the story ఏం తెలీదు.
ఉమ్. ఉమ్.
అండ్ నాకు ఆ, ఎక్కువ మహాభారతం అది కూడా అర్థం కాదు. బట్ ఇప్పుడు కొంచెం ఐడియా వచ్చింది చూసిన తర్వాత.
ఉమ్. ఆ. ఓకే.
అండ్ అసలు ఆ- ఆ climax last twenty thirty minutes అసలు ఆ హై నేను ఎక్స్పీరియన్స్ చేసి చాలా రోజులు అయింది. లైక్ ఒక ఒక it's Like ఇట్లా బ్లడ్లోకి ఎక్కింది భయ ఆ హై అంతా, గూస్ బంప్స్ వచ్చి ప- ఆ.
um. అంటే ఇప్పుడు నాకు ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు యాజ్ అన్ ఆడియన్ మాకు జీరో పర్సెంట్ బయట నుంచి చూస్తాం కాబట్టి ఎవ్రీథింగ్ హై ఉంటుంది.
ఉమ్.
కానీ ఇప్పుడు నువ్వు అక్కడే యాక్ట్ చేసి ఆ సెట్స్ అన్ని చూసి ఎవ్రీథింగ్ టూ త్రీ టేక్స్ చేసినప్పుడు కానీ మళ్ళీ థియేటర్లోకి వచ్చినప్పుడు did you feel same high?
యా యా, యా, యా. అవునవునవును.
అంటే లైక్ అదర్
ఆ, నేను సో బేసిక్గా రిలీజ్కి ముందు వరకు ఆ, నాకు కూడా అంటే బేసిక్గా బయట ఉన్న అంత ఎగ్జైట్మెంట్ అయితే నా నా ఫిల్మ్ వస్తుంది అన్న ఎక్సైట్మెంట్ ఫుల్ ఉండే. బట్ నాకు తెలుసు కదా what is this world, ఆ వరల్డ్ ఎట్లుంటుంది అన్న థా- అదైతే తెలుసు కాబట్టి ఆ- అది లేదు అసలు సినిమా ఎట్లుండబోతుంది అనే థాట్ ఉంది కాబట్టి. బట్ ఈ వరల్డ్లోనే ఉన్నా కాబట్టి మేబీ నాకు కొంచెం అంత ఆ, అంటే కొత్త ఏం అనిపించలేదు, నాకు తెలుసు కాబట్టి నా వరల్డే కాబట్టి. బట్ ఓవరాల్గా ఫిలిం చూసినప్పుడు అయితే it's like అసలు నేను నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత క్రేజీ ఉంటుందని.
ఇప్పుడు శంబాలా కూడా సేమ్ ఇదే ప్లేస్ ఇక్కడే క్రియేట్ చేశారా? ఎక్కడ క్రియేట్ చేశారా?
యా యా, యా శంబాల అన్నీ ఆ, అక్కడే Shankarpally set.
కల్ కాశీ, శంబాలా, ఎవ్రీథింగ్. Okay okay.
Yeah
So complex మొత్తం విజువల్ అంటావు, కాంప్లెక్స్ మొత్తం.
తెలియదు నాకు.
ఉమ్.
కాంప్లెక్స్ అయితే మొత్తం షూట్ అయితే ఆర్ఎఫ్సీలోనే అయింది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఆ, శంబాలాలో కూడా షూట్ చేసినాం మేము. నేను అప్పుడు అప్పుడే నేను తీసుకొస్తా కదా భైరవాన్ని.
Yeah yeah yeah.
ఓ చెప్పొద్దు చెప్పొద్దు అనుకో, సారీ సరే చెప్పొద్దు.
<laughs> Spoilers అంటావా? Spoilers. Okay okay.
Yeah yeah శంబాలాలో ఇంకా కాశీలో షూట్ చేసినాను నేను అంతే.
ఓకే. దీపికా గారిని కలిసారు పోనీ అట్లీస్ట్ ఆ ఛాన్స్ కూడా రాదా?
లేదు ఎవరిని కలవలేదు. మేబీ ఇప్పుడు ఏమన్నా ఉంటుందేమో చూద్దాం, నాకు
ఉమ్, ఉమ్. మీరు వర్క్ చేసినప్పుడు ఏమైనా తెలిసిందా?
నేను వర్క్ చేసినప్పుడు అంటే కాశీలో స్టార్టింగ్లో చేస్ సీక్వెన్స్ ఉండే కదా, మమ్మల్ని చేస్ సీక్వెన్స్, ఆ సీన్స్ అప్పుడు చాలా మంది ఉండే.
అవును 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 అవును. ఉమ్, ఉమ్,
బేసిక్గా సెట్ మీద ఒక ఈజీగా ఒక టూ త్రీ హండ్రెడ్ ఇంకెక్కువనే ఉండుండొచ్చు ఆ సెట్ మీద.
ఉమ్, ఉమ్.
అండ్ ఎక్కువ క్రౌడ్స్, లార్జ్ క్రౌడ్స్ అంటే స్టార్టింగ్ కాశీ ఎంటర్ అయ్యే సీన్ ఉంటుంది.
అవును అవును అవును.
ఆ సీన్ అప్పుడు కూడా చాలా మంది అండ్ వాళ్ళందరి costumes it's to be like ఒక సెలబ్రేషన్ లాగా ఉంటుండే సెట్ ఎవ్రీ డే.
ఉమ్, um. అంటే ఈ చేజింగ్స్ ఎలా చేశారు అంటే లైక్ ఇప్పుడు నిన్ను బౌంటీగా పెట్టి చేసేసే సీన్ ఉంటుంది కదా, ఆ, అంటే పూర్తి డిస్క్రిప్షన్ వద్దు, అట్లా how it happens అంటే ఎలా అదంతా?
అవునవునవును అవునవునవును అంటే జస్ట్ అంటే yeah just have to <laughs> just have to run and just shoot it అంతే చేసి.
ఆ. బుజ్జి ఫస్ట్ చూసారు కదా?
బుజ్జి యా బేసిక్గా నా నా సీన్ స్టార్ట్ అయింది, నా ఫస్ట్ షాటే బుజ్జి అండ్ భైరవ.
అండ్ ఎందుకంటే అది మొత్తం ఇండియా మొత్తం ప్రమోట్ చేశారు
యా బుజ్జికి నాకు పెద్ద పడదు, బట్ భైరవాన్ని చూసుకుంటుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉంది నాకు కూడా.
కల్కికి ఏమైనా వర్క్షాప్ చేయడం జరిగిందా మీరు?
లేదు లేదు, కల్కి అసలు Audition కూడా కాలేదు నాకు.
Direct attack. Direct attack.
Direct set మీదకి వెళ్ళిపోయినా then perform చేసామన్నారు. Then first day కొంచెం టైం పట్టింది అడ్జస్ట్ కానీకే.
నీ వరకు ఏ సీన్కి ఎక్కువసేపు చేయాల్సి వచ్చింది అంటే లైక్ నాయి గారు one more take one more take అన్నది ఏమైనా సీన్స్ ఉన్నాయి నీ వరకు?
ఆహా, ఏవి ఎక్కువ ఎక్కువ అయితే ఏం కాలేదు. జస్ట్ ఇంకా కొన్ని షార్ట్స్ ఉంటాయి, అవి కొంచెము అంటే కెమెరా ప్రాబ్లమ్స్ అలా ఇట్లా కొన్ని ఇట్లా ఇట్లా ఎగిరేవి అవన్నీ చాలా. నేను స్టార్టింగ్లో నన్ను ఇట్లా ఫుల్ ఇట్లా పైకి పుల్ చేసే షార్ట్ అయితే అసలు చాలాసార్లు చేసిన.
అవునవును. అయితే నాకు తెలిసి ఇప్పుడు ఇది నాకు ఇప్పుడు మాట్లాడితే వచ్చింది హౌస్ the stunts and అలా గుర్తొచ్చేటప్పుడు.
స్టంట్స్ అయితే సూపర్ ఎంజాయ్ చేసిన అసలు.
ఆ,
నాకు నాకు ఇంకా పెట్టండి అన్నట్టు ఉండే, బట్ నాకు చాలా ఎంజాయ్ చేసిన నేను.
ఆ.
ఒకటి బేసిక్గా ఇందులో మొత్తం తప్పించుకోవడం ఉంటుంది కదా, ఫైటింగ్ కూడా చేసేది ఉంటే ఇంకా
అవును అవును. పైన ఒకరు లాగుతారు, కింద ఒకరు లాగుతారు. ఆ.
అది అసలు నేను బేసిక్గా నీకు మొత్తం వైర్స్ కట్టి ఇట్లా మంచిగా గాల్లోకి ఎగిరేస్తారు, you're flying and your నాకైతే నేనైతే ఆ నెక్స్ట్ డే కంటే ఇంకా నేను ఎగ్జైట్ అవుతుండే.
అంత బాగుందా? ఫస్ట్ కదా.
ఇట్లా జనరల్ టైర్ టైర్డ్ అవుతారు కదా, నేనైతే ఇంకా ఇంకొక ఇంకొకటి ఇంకో బాగుంది ఏదో ఆట ఏదో బాగుంది గేమ్ లాగా అని మస్తు ఎంజాయ్ చేసిన స్టంట్స్.
ఆ, ఆ. అచ్చా అచ్చా, స్టంట్స్.
చాలా రేర్ ఆపర్చునిటీ కదా, అంటే బేసికలీ మనం ఆ, ఇట్లాంటి ఫిలిమ్స్ రేర్ వస్తాయి అండ్ ఇట్లాంటి ఆపర్చునిటీస్ అంత పెద్ద సెట్ల అంత ఎక్విప్మెంట్తోనే అండ్ it's very safe కూడా.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
And you you know that it's very safe and you just want have fun.
um, um.
అదే బంజీ జంపింగ్ లాగా అలా ఉండే నాకు.
అంటే most of the people will talk like ఎలా అంటే సోషల్ మీడియాలో ప్రభాస్ గారు అనగానే ఒక యాక్షన్ మోడ్, ఫైట్ సీక్వెన్సెస్ ఇవన్నీ చూస్తూ ఉంటారు. బయట కూడా ఎక్కువ అదే మాట్లాడతారు, ఆ కట్అవుట్కి ఆ సీక్వెన్సెస్ బాగుంటాయని.
యా,
ఆ మీరు దాంతో పాటు ఈ చేజింగ్ సీన్స్ అవన్నీ చేశారు కాబట్టి how he's అంటే లైక్ యాక్షన్ మోడ్లో ఉన్నప్పుడు మీరేం అబ్జర్వ్ చేశారు ఆయనలో?
నా సీన్స్ అన్ని ఫుల్ ఫన్ సీన్స్, చాలా క్యూట్ ఉంటాయి చూస్తే మీరు ఫిలిం నా అండ్ ప్రభాస్ ప్రభాస్ అన్నవి.
అవును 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 అవును.
ఆ, సో it's బేసిక్గా పెద్దగా ఆ, అంటే వి- వి- ఎక్కువ ఇంటరాక్ట్ కాకపోతుండే. బట్ నాకైతే నాకు చాలా నాకైతే మజా వచ్చింది పర్ఫామ్ చేస్తుంటే. జస్ట్ అన్న ప్రభాస్ అన్నతో ఒక డైలాగ్ చెప్తున్నా అంటే ఆయన చూస్తుంటేనే నాకు ఆయన ఫిలిమ్స్ అన్నీ ఇట్లా ఇట్లా ఫ్లాష్ అవుతుండే, ఒక మిర్చి, ఒక ఛత్రపతి, ఇట్లా అన్నీ ఫ్లాష్ అవుతుండే. ఆయనతో నేను పర్ఫామ్ చేస్తున్నా అంటే it's like very chill. Most ఎక్కువ ఇంటరాక్ట్స్ విత్ his team ఉంటారు. సో నేను ఏమైనా అడగాలి అంటే నేను నేను భయపడుతుండే అడగాల వద్దా.
ఓకే.
అన్న కూడా కొంచెం ఇంట్రోవర్ట్ అంటే నేను అంతకంటే.
ఫుడ్ పెట్టారా?
ప్రభాస్ అన్న సెట్కి ఫుడ్ కోసమే పోవచ్చు. Yeah.
అవునా?
Mm. అంటే బ- ప్రభాస్ అన్న పర్సనల్గా అది అట్లేం లేకుండే, but set food is also really good.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.